అట్లా మొత్తం కాటన్ ప్యాకింగ్ వస్తుంది. ఇట్లా మనకు సరిపోయినంత కట్ చేసుకోవాలి అది. ఇట్లా మొత్తం రౌండ్ పీస్ వస్తుంది ఇది. అట్లా అట్లా వస్తుంది రౌండ్.
చాకు తీసుకుందా?
మనకు సరిపోయినంత మ్యాట్ కట్ చేసుకోవాలి. దానికి సైజ్ తీసుకో, సైజ్ తీసుకొని కట్ చేస్తే వస్తుంది. ఎంత సరిపోతుందో అంత సైజ్ చేస్తే అయిపోతుంది. అట్లా మొత్తం కాటన్ ఉంటుంది. అట్లా తీసుకొని సైజు బట్టి వేసుకోవాలి. తెలుసుకోవాలమ్మా.
ఎక్కువ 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 దాని నుంచి.
సరిపోని కడుకుంటే పాతది ఏమన్నా ఉంటే అది వేసుకుంటే అయిపోతుంది. అది పాతది ఉందేమో కదా, అది సందులా వేస్తే అయిపోతుంది. ఈ గ్యాప్లా పాతది వేస్తే అయిపోతుంది. ఇంకా మొత్తం ముక్కలేక చేయకుండా, అది చిన్న చిన్న ముక్కలు చేయకుండా. అట్లా మొత్తం చాకుతో కట్ చేసుకోవాలి మనము.
తీసినా మొత్తం ఏం లేదు.
డౌట్ ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్, మేము ఫస్ట్ నుండి అయితే వీడియో చేసి చూపించినాం కదా ఫ్రెండ్స్, మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాము. ఇంకేమన్నా డౌట్ ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ డౌట్ క్లియర్ చేస్తాం మేము.